ఢిల్లీ వాయు కాలుష్యం తీవ్రస్థాయికి చేరినప్పటికీ కఠిన కాలుష్య నియంత్రణ ప్రణాళిక 4వ దశ అమలు ఎందుకు ఆలస్యం చేశారని ఢిల్లీ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు నిలదీసింది. హస్తినలో గాలి కాలుష్యంపై విచారణ జరిపిన ధర్మాసనం కాలుష్య నివారణకు ఏం చర్యలు తీసుకున్నారని ఢిల్లీ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై సమాచారం ఏంటి?
ఢిల్లీలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి వాయు కాలుష్యం తీవ్రత, దాంతోపాటు చేపడుతున్నటువంటి చర్యలపై ఈ రోజు సుప్రీంకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. ఇప్పటికే దాఖలైనటువంటి అనేక పిటిషన్ల వ్యవహారంలో గత వారం విచారణ చేపట్టినటువంటి సుప్రీంకోర్టు, గత వారం తొలి భాగంలో విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు పలు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వాలు ఉమ్మడిగా చర్యలు తీసుకోవాలని, అదే సందర్భంలో పంట వ్యర్థాల దహనం విషయంలో చుట్టుపక్కల రాష్ట్రాలు అత్యంత కీలకంగా వ్యవహరించాలని, దీని ప్రభావం ఢిల్లీ పైన ఎంత ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలని, అదే సందర్భంలో స్వచ్ఛమైన గాలి పీల్చుకొని బతికేటువంటి హక్కు ఢిల్లీ ప్రజలకు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గత వారం ఆదేశించింది. ఆ తర్వాత ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రత 300, 350, ప్రస్తుతం 430 వరకు గాలి కాలుష్య తీవ్రత నమూనాలు నమోదవుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ఈ రోజు మరోసారి విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు ప్రభుత్వాల వ్యవహార శైలిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఢిల్లీలో గత శుక్రవారం రోజు నుంచి స్టేజ్ 3 ఆంక్షలు అమలు చేస్తున్నప్పటికీ స్టేజ్ 4 ఆంక్షలు అమలు చేయడానికి ఇప్పటి వరకు ఎందుకు తాత్సారం చేశారు, 3-4 రోజుల పాటు ఎందుకు ఆలస్యం చేశారో చెప్పాలని చెప్పి ప్రభుత్వాలను సుప్రీంకోర్టు నిలదీసింది. దాంతో పాటుగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, గాలిలో కాలుష్య తీవ్రత 300 దాటే వరకు ఎందుకు చర్యలు నిలిపివేశారు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఈ రోజు ప్రభుత్వాలను ప్రశ్నించింది. దాంతోపాటు ఎక్కువ ప్రాంతాల్లో ఢిల్లీ, సెంట్రల్ ఢిల్లీతో పాటు దక్షిణ, ఉత్తర ఢిల్లీతో పాటు మిగిలినటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే బహిరంగ ప్రాంతాల్లో తీవ్రత పెరుగుతూ ఉందో అటువంటి ప్రాంతాల్లో 400కు మించి గాలి తీవ్రత పొల్యూషన్ నమోదవుతున్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎందుకు చర్యలు ముమ్మరమైనటువంటి చర్యలు చేపట్టడంలో విఫలమవుతున్నారో చెప్పాలని, దాంతోపాటు పంట వ్యర్థాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఎందుకు అలసత్వాన్ని ప్రదర్శించారు, ఆయా ప్రభుత్వాలతోటి ఎందుకు సమన్వయం చేసుకోలేకపోతున్నారు అనేటువంటి అన్ని ప్రశ్నలను సుప్రీంకోర్టు సంధించింది. ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించి స్టేజ్ 3 ఆంక్షలు అమలు చేస్తున్నటువంటి విధానం గురించి, వీటన్నిటి గురించి ఢిల్లీ ప్రభుత్వం తరఫున న్యాయవాదులు సుప్రీంకోర్టుకు వివరించినప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి తమకు ఎటువంటి సహకారం అందించట్లేదు అని కూడా ఢిల్లీ ప్రభుత్వం తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఇటు రెండు ప్రభుత్వాల మధ్య జరుగుతున్నటువంటి సమన్వయ లోపము, దాంతోపాటు చుట్టుపక్కల రాష్ట్రాల్లో చుట్టుపక్కల రాష్ట్రాలతో ఏర్పడినటువంటి కొంత సమన్వయ లోపాన్ని కూడా సుప్రీంకోర్టు ఈ సందర్భంగా ఎత్తి చూపుతూ ఇదే విధంగా కొనసాగితే ఢిల్లీలో కాలుష్యం మరింత తీవ్ర స్థాయికి వెళుతుంది, ఎమర్జెన్సీ పరిస్థితులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి వస్తుంది, అది ఎందుకు తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందో చెప్పాలని చెప్పి అన్ని ప్రభుత్వాలను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దాంతోపాటు ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా కేంద్ర ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలోనే తమకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందటం లేదు, చుట్టుపక్కల రాష్ట్రాల్లో చేపట్టాల్సినటువంటి చర్యలపై కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందటం లేదు అని చెప్పి కూడా ఢిల్లీ ముఖ్యమంత్రి పలు విమర్శలు చేశారు.
రైట్, ధన్యవాదాలు అరుణ్.